జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. సునీలన్న నాయకత్వం వర్ధిల్లాలి. సునీలన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు వడ్యాట్ గ్రామంలో ఐకెపి ద్వారా వడ్ల కొనుగోలు కేంద్రాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. రైతులు ఎవరు దళారులను నమ్మి మోసపోకుండా ప్రభుత్వం స్టార్ట్ ప్రకటించిన మద్దతు ధరకు ఏ గ్రేడ్ వరి ధాన్యానికి రెండు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, అలాగే బి బి గ్రేడ్ వరి ధాన్యానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలకు ప్రకటించడం జరిగింది. దీనిని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై సునీల్ అన్న.